జై శ్రీ గణేష. మనం Mahabharatamలో శాంతనుడు స్టోరీ మొదలుపెట్టాం కదా. శాంతనుడికి సంబంధించి ఏం జరుగుతుందంటే, ఇక్ష్వాకు వంశంలో మహాభిషుడు అనేటువంటి ఒక రాజు అద్భుతంగా ప్రజారజకంగా పాలన చేసి ఆయన స్వర్గలోకానికి వెళ్తాడు. ఒకరోజు స్వర్గలోకంలో బ్రహ్మ సదస్సు నిర్వహిస్తూ ఉంటాడు. ఆ టైంలో స్త్రీ రూపంలో గంగాదేవి వస్తుంది. ఆమె అందానికి ముగ్ధుడైనటువంటి మహాభిషుడు ఆమెనే చూస్తూ ఉండిపోతాడు. అది చూసినటువంటి బ్రహ్మదేవుడు, బ్రహ్మ సదస్సు జరుగుతుంది అంటే ఇంత పెద్ద సభ జరుగుతుంది అనేటువంటి గౌరవం లేకుండా నువ్వు ఇలా చేశావు కాబట్టి నువ్వు తిరిగి భూలోకానికి వెళ్ళు, అంటే తిరిగి మళ్ళీ భూలోకంలో జన్మించు అని చెప్పేసి శాపం ఇచ్చేస్తాడు. అయితే ఇదంతా జరుగుతున్నప్పుడు గంగాదేవికి కూడా ఈ మహాభిషుడి మీద ప్రేమ కలుగుతుంది. అరే నా వల్లే కదా ఇదంతా జరిగింది అని చెప్పేసి మహాభిషుడిని ఎక్కడ పుట్టాడు ఏంటి అని చెప్పేసి శాంతనుడు రూపంలో పుట్టాడు కాబట్టి శాంతనుడిని వెతుక్కుంటూ మళ్ళీ భూలోకానికి ప్రయాణం అవుతుంది స్త్రీ రూపంలో. అలా భూలోకానికి వెళ్తున్న గంగాదేవి దగ్గరికి వసువులు వస్తారు. వసువులు అంటే వీళ్ళు కూడా దేవతల్లో ప్రముఖులు. సో ఈ వసువులు వచ్చి ఏం చెప్తారంటే, మేము ఒకరోజు భూలోక పర్యటనకి వెళ్ళాము. అప్పుడు మాలో ఎనిమిదో వాడైనటువంటి ప్రభాసుడి భార్య అయినటువంటి యోగసిద్ధి అక్కడ వశిష్ఠుడి దగ్గర కామధేనువుగా ఉన్నటువంటి నందినిని చూసి ఇష్టపడింది. నందిని అంటే కామధేనువు పేరు నందిని. అది కోరిన వరాలను ఇస్తుంది, ఏం అడిగితే అది ఇస్తుంది అనమాట. అది చూసి ముచ్చటపడి నాకు ఇది కావాలని ప్రభాసుడిని అడుగుతుంది. అప్పుడు ప్రభాసుడు సరే ముచ్చట పడుతుంది కదా అని చెప్పేసి ఆ నందినిని తీసుకొని తన లోకానికి ప్రయాణం అవుతాడు. దీనికి అక్కడ ఉన్నటువంటి మిగిలిన అన్నదమ్ములు కూడా ఎవరు ఎదురు చెప్పరు, అవును మనం తీసుకెళ్ళిపోదాము, ఇది ఖచ్చితంగా మనకు ఉపయోగపడుతుంది, ఎందుకంటే యోగ సిద్ధి ఇది తన స్నేహితురాలు కోసం అడుగుతుంది అనమాట. ఆ స్టోరీ కూడా బాగుంటుంది, అంటే చాలా వినడానికి చాలా వినసొంపుగా ఉంటుంది ఆ స్టోరీకి సంబంధించినటువంటి విషయం కూడా. అంటే యోగ సిద్ధి తన స్నేహితురాలి కోసం దీన్ని ప్రభాసుని అడుగుతాడనమాట. వెళ్ళి ఎలా అయినా సరే కామధేనువుని తీసుకురా అని చెప్తే భార్య ముచ్చట పడుతుంది కదా అని చెప్పేసి తను కూడా తీసుకొస్తాడు. మిగతా వసూలు కూడా ఏమీ అనరు. ఇది వశిష్ఠుడికి తెలిసి అప్పుడు వాళ్ళ వసూలకి శాపం ఇస్తారు. ఇంత ఇలాంటి పని చేస్తారంటే దొంగతనం చేసే కాడికి దేవతలు దిగజారారా, వచ్చి నన్నే అడుగుంటే నేనే ఇచ్చేవాడిని కదా, అలా కాదని మీరు ఇలా చేశారు కాబట్టి ఎక్కడి నుంచి అయితే దీన్ని తీసుకెళ్లారో ఆ కాలోకానికి మీరు రండి, అంటే తిరిగి మీరు మనుషులుగా పుట్టండి అని శాపం ఇస్తాడనమాట. అప్పుడు వసువులందరూ వెళ్ళి మేము భూలోకంలో ఉండలేము, ఎలా అయినా సరే దయచేసి ఈ శాపాన్ని మళ్ళీ వెనక్కి తీసుకో అని వశిష్ఠుని అడిగినప్పుడు నేను శాపమైతే వెనక్కి తీసుకోలేను, కాకపోతే మీరు పుట్టి మీరు ఎక్కువగా ఆయుష్తో ఉండాల్సినటువంటి అవసరం లేదు, పుట్టేసి మళ్ళీ వెంటనే మరణించి మీ మీ స్థానాలకు మీరు వెళ్ళవచ్చు. కానీ ఎనిమిదో వాడైనటువంటి ప్రభాసుడు ఎవరైతే ఉన్నాడో వీడు చేసింది చాలా పెద్ద తప్పు. ఖచ్చితంగా మీ అందరి ఆయుష్ కూడా చేసుకొని భార్య కోసం ఇది చేశాడు కాబట్టి భార్య పిల్లలు ఎవరు లేకుండా పూర్ణ ఆయుష్తో వీడు భూమి మీద ఉండుగాక అని శపిస్తాడనమాట వశిష్ఠ మహర్షి. సో అలా శపించబడినటువంటి వ్యక్తే మన భీష్ముడు. అంటే గంగాదేవి కొడుకుగా రాబోతున్నటువంటి భీష్ముడి చరిత్ర ఇది. అంటే భీష్ముడు ఏ విధంగా వచ్చాడని. సరే, ఇప్పుడు గంగాదేవి శాంతనుడి దగ్గరికి వస్తుంది. శాంతనుడి దగ్గరికి వచ్చే క్రమంలో వసువులు కలిసి మరొక మాట కూడా తీసుకుంటారనమాట. మేము మామూలు సాధారణ స్త్రీ గర్భంలో ఉండలేము కాబట్టి మేము నీ పిల్లలుగానే పుడతాము, మాకు ఆయుష్ ఎక్కువగా లేదు కాబట్టి పుట్టిన వెంటనే మమ్మల్ని చంపేస్తే మేము భూలోకంలో ఉండలేము అంటారు. సరే అని చెప్పేసి గంగాదేవి మాటిస్తుంది. మాటిచ్చిన ప్రకారం శాంతనుడి దగ్గరికి వస్తుంది. శాంతనుడిని పెళ్లి చేసుకుంటుంది. అయితే ఇలా పెళ్లి చేసుకునేటువంటి క్రమంలో ఒక కండిషన్ పెడుతుంది గంగాదేవి. ఏంటంటే, నేనేం చేసినా నువ్వు ఎదురు చెప్పొద్దు, నువ్వు ఎదురు చెప్పిన మరుక్షణం నేను నీ దగ్గర నుంచి వెళ్ళిపోతాను అంటుంది. సరే అని చెప్పేసి శాంతనుడు గంగాదేవి చాలా అన్యోన్యంగా ఉంటారు. వాళ్ళకు మొదటి పిల్లవాడు పుడతాడు. పుట్టగానే ఆ పిల్లాన్ని తీసుకెళ్ళి నీటిలో వేసి చంపేస్తుంది గంగాదేవి. ఏం చేయాలో శాంతనుడికి అర్థం కాదు. ఎందుకంటే ఎదురు మాట్లాడితే పోతుంది, తను వెళ్ళిపోతుందని చెప్పేసి ఉంటాడు. ఇలా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడుగురు పిల్లల్ని నీటి పాలు చేస్తుంది గంగాదేవి. ఇక ఎనిమిదో వాడు పుడతాడు. ఎనిమిదో వాడిని కూడా తీసుకెళ్ళి చంపేయడానికి చూస్తున్నప్పుడు ఇంకా శాంతనుడి వల్ల కాదు. అసలు నువ్వు తల్లివేనా? ఏ తల్లి అయినా ఇలా చేస్తుందా? ఒకరి తర్వాత ఒకరి పిల్లల్ని చంపుతున్నావు, ఇక నేను చంపనివ్వను, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పిల్లాన్ని నేను చావనివ్వను అని చెప్పేసి అడ్డుపడతాడు. అప్పుడు గంగాదేవి, నేను సాధారణ స్త్రీని కాను, దేవతల కార్యం కోసమే నీ భార్యగా ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు పుట్టినటువంటి వాళ్ళు వసువులు, వాళ్ళు దేవతలు, వాళ్ళు శాపవశాన పుట్టారు. ఇక ఈ ఏడో వాడైనటువంటి వ్యక్తికి పూర్ణ ఆయుష్ ఉంది. వీన్ని పూర్తిగా అంటే వీనికి కావలసినటువంటి అన్ని విద్యలు నేర్పించి సకల విద్యలు నేర్పించినటువంటి వ్యక్తిగా తిరిగి నీ దగ్గరికి వీన్ని పంపిస్తాను. కాకపోతే నువ్వు నాకు మాట ఇచ్చావు, నన్ను ఎదిరించి మాట్లాడతా అంటే నేను ఏదన్నా చేసినప్పుడు కాదు అని నువ్వు అడ్డుపడితే నేను వెళ్ళిపోతాను అన్నాను కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి ఇప్పుడు గంగాదేవి తన చేతిలో కొడుకుతోటి వెళ్ళిపోతుంది. శాంతనుడు ఒంటరి వాడయ్యాడు. మరి నెక్స్ట్ ఏమయ్యాడు? శాంతనుడు జీవితంలోకి ఎవరొచ్చారు? గంగాదేవి తీసుకెళ్ళినటువంటి ఆ బిడ్డ మళ్ళీ వెళ్ళి ఎలా శాంతనుడి దగ్గరికి చేరాడు? ఇదంతా నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.
నేను mahabharatam ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే mahabharatam ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.